అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు కనుమ పండగ. ఈ కనుమ పండగ విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. కనుమ పండుగ నాడు ప్రయాణాలు నిషిద్ధమని చెప్తుంది శాస్త్రం. పండగకు పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలు, అల్లుళ్ళు, ఇతర బంధువులు కనుమ రోజు తిరుగు ప్రయాణం చేయరు. కనుమ నాడు కాకి కూడా ప్రయాణం చేయదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మనకి ఉన్నవి ఐదు కనుమలు. సాంప్రదాయంగా ఐదు కనుమల్లో ప్రయాణం చేయరాదని చెబుతూ ఉంటారు. కనుమ నాడు కాకైనా బయలుదేరదు అనేది సామెత మనకు సిద్ధమైనది. శవదహనం జరిగిన మరుసటి రోజు, గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగిన మరుసటి రోజు, సంపీడికరమైన మరుసటి రోజు, గర్భస్రావం జరిగిన మరుసటి రోజు మరియు సంక్రాంతి మరుసటి రోజు, వీటిని ఐదు కనుమలు అంటారు. ఈ రోజుల్లో ప్రయాణించకూడదని శాస్త్రవచనం చెబుతుంది. కనుమ రోజు పశువులను పూజించటం ఒక సాంప్రదాయం. దీని వెనుక ఒక కథ కూడా ఉందండి. ఒకసారి శివుడు నందిని పిలిచి, భూలోకంలో అందరూ రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకు ఒకసారే ఆహారం తీసుకోవాలి అని చెప్పి రమ్మన్నాడు. కానీ నంది అయోమయంలో రోజు ఆహారం తీసుకోవాలి, నెలకి ఓసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పిందట. దాంతో కోపం వచ్చిన శివుడు, ప్రజలు రోజు తినాలంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించాడట. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సాయపడుతున్నాయని చెబుతుంటారు. కనుమ రోజు పశువుల్ని సాక్షాత్ నందీశ్వరులుగా భావించి పూజిస్తుంటారు. ఇక కనుమ పండగ విశేషాల గురించి తెలి చెప్తే, సంక్రాంతి మరుసటి రోజు కనుమ. ఈ ప్రకృతిలో మనతో పాటు జీవించే పశు పక్షాదులు వాటి ఉనికిని గుర్తించి గౌరవించటమే కనుమ పండగ ఉద్దేశం. కొన్ని ప్రాంతాల్లో దీన్ని పశువుల పండగ కూడా చెప్తూ ఉంటారు. మనది వ్యవసాయక దేశం కనుక మన జీవనంలో పశువులు ఒక భాగమైపోయాయి. ఆది నుంచి పశువులను జంతువులుగా కాక సంపదగా, దైవాలుగా భావించే సంప్రదాయం మనది. వృషభాన్ని ధర్మాన్ని ప్రతీకగా, పరమేశ్వరుని వాహనమైన నందీశ్వరుడుకు గోవును మాతృస్వరూపంగా, సర్వదేవతా సమూహాన్ని చిహ్నంగాను భావిస్తాము. ఏడాది పొడవునా తన వ్యవసాయ పనుల్లో సాయపడిన ఎద్దు ఇంటిల్లపాదికి కావలసిన పాడిని అందించి చక్కని ఆహారాన్ని సమకూర్చి ఆవులు గేదెలకు గ్రామీణులు కృతజ్ఞతలు తెలియజేసే పండుగే కనుమ పండుగ. ద్వాపర యుగంలో ఇంద్రుడికి బదులుగా గోవులను గోవర్ధనగిరిని పూజించమని నందకులాన్ని కృష్ణుడు చెప్పిన నాటి నుంచి ఈ పండుగ ఉందని పెద్దల నమ్మకం.
ఈరోజు రైతులు తమ పశువులను వేడి నీటితో శుభ్రంగా కడిగి అందంగా అలంకరించి హారతులు ఇచ్చి పూజిస్తారు. తర్వాత పశుగణాలని తోలుకు వెళ్ళి గ్రామదేవత ఆలయాన్ని చుట్టూ తిప్పి తీసుకువస్తారు. ఈరోజు వాటి చేత ఏ పని చేయించరు. వాటికి మేలైన ఆహారాన్ని అందిస్తారు. కొన్ని ప్రాంతాల్లో కనుమనాడు గ్రామ ప్రజలందరూ కలిసి ఎడ్ల పందాలు కూడా తిలకిస్తారు. కొన్ని చోట్ల కనుమనాడు పశువుల పాకలను చక్కగా అలంకరించి అక్కడ పాలు, కొత్త బియ్యంతో పొంగలి వండి దాన్ని దేవుడికి నైవేదించి తర్వాత పొలంలో చల్లుతారు. దీన్ని పులి చల్లటం అంటారు. దీనివల్ల తమ పంటలకు చీడ, పేడ, బెడద ఉండకుండా రైతులు మంచి లాభాలు పొందుతారని రైతుల విశ్వాసం. కనుక పండగ నాడు పక్షులను రైతులను ఆదరించారు ఆదరిస్తారు. ఇందులో భాగంగా పక్షుల కోసం జొన్న కంకులు, వరి కంకులు తెచ్చి గుమ్మాలకు కట్టి కిటికీలకు వసారాల్లో వేలాడదీస్తారు. ధనుర్మాసమంతా వేసే ముగ్గులకు భిన్నంగా కనుమనాడు పెద్ద రథం ముగ్గు వేయాలి. విష్ణువు చేత పాతాళానికి తొక్కించబడిన బలి చక్రవర్తి సంక్రాంతి మూడు రోజులు భూలోకానికి వచ్చి కనుమనాడు తిరిగి వెళ్తాడని, ఆయనకు ఘనంగా వీడ్కోలు పలికేందుకు ఈ రథం ముగ్గు వేస్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తూ ఆయన నివసించే వైకుంఠ వాకిల్ని ఈ ముగ్గు ప్రతీకగా కొందరు చెబుతూ ఉంటారు. పండగ రోజు పెట్టిన బొమ్మల కొలువును కనుమనాడు తీస్తారు. దీన్నే బొమ్మల కొలువు ఎత్తటం అని కూడా చెప్తారు. పేరంటాలను పిలిచి బొమ్మలకు హారతి పట్టి కొలువులో పెట్టిన ఏదైనా ఒక బొమ్మను ఉన్న చోట నుంచి కదిలిస్తారు. తర్వాత వీలును బట్టి ఎప్పుడైనా బొమ్మల్ని తీసుకోవచ్చు. కనుమ పండగ రోజు మినప వంటకాలు తినాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే అందరూ ఈరోజు గారెలు ఎక్కువగా చేస్తారు. పశు పక్షాదులు పూజించే కనుమనాడు మాంసం తినే ఆచారం తర్వాత రోజుల్లో వచ్చింది తప్ప మొదటి నుంచి ఉన్నదైతే మాత్రం కాదు. ఇక కనుమనాడు పిల్లలు, యువతి యువకులు గాలిపటాలు ఎగిరేస్తూ చాలా ఆనందంగా జరుపుకుంటారు. ఆకాశంలో రువ్వున పైకి దూసుకుపోయే గాలిపటం మాదిరిగానే వారి లక్ష్యాలు సమున్నతంగా ఉండాలనే సందేశమే ఇందులో ఉందన్నమాట. కనుమనాడు నువ్వులు, బెల్లం పంచి శనిదేవుణ్ణి శుభదృష్టి శనగ గుగ్గిళ్ళు లేదా నానబెట్టిన శనగలు పంచిపెడితే తద్వారా గురుబలం కలిగి గురువు అనుగ్రహంతో ఆశీస్సులు లభిస్తాయని చెబుతూ ఉంటారు. విన్నారు కదా అండి. అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.